మన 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 మంగళగిరిలో మన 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 లోకేశ్ మన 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 మంగళగిరిలో గాలిపై దూకే పెప్పులి కదరో.
నాకు ఇంతకన్నా స్వాగతం పలికిన గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. విపరీతంగా పెరిగిపోయింది రైతన్నకి, కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఓకే, రాష్ట్రం అంతా ఒకడు మాయమాట చెప్పాడు మోసపోయారు అనుకుంటే mangalagiri కూడా, మంగళగిరిలో కూడా కరకట్ట కమలాసన్ చెప్తున్న మాయమాటలు నమ్మి ప్రజలు మోసపోయారు. వీటిలో ముఖ్యమంత్రి గారు నన్ను మంత్రి చేస్తా అన్నారు, చేయలేదని ఒకటి, నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తానని చేయలేదని, నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లు పెట్టారు, నిధులు కేటాయించలేదు, ప్రజలు నన్ను అడుగుతున్నారని చెప్పి ఇట్లా అనేక ఒక పది అంశాలు చెప్పి పార్టీ నుంచి రాజీనామా చేస్తున్నాను వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండు నెలల తర్వాత ఏమైందో నాకు తెలియదు, వాటాలు ఎవరు కుదిరిందో ఏమైందో. మళ్ళీ కరకట్ట కమలాసన్ ప్రత్యక్షం వచ్చాడు. సినిమాలో చూస్తాం, ఒక యాక్టర్ పోతాడు, ఒక సీన్లో ఉండడు, మళ్ళీ తర్వాత వస్తాడు. అలా ఎమ్మెల్యే గారు వచ్చారు. ప్రజలందరిని అడుగుతున్నా, రెండు టర్మ్లు మీరు ఎమ్మెల్యే గారిని గెలిపించారు, పది సంవత్సరాలు మీరు ఆయన్ని ఆశీర్వదించారు, దీవించారు. మన ఊర్లో ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? ఒకరికైనా న్యాయం జరిగిందా? పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? దయచేసి ఇది ఆలోచించమని కోరుతున్నాను.
ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. మన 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 మంగళగిరిలో మన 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 లోకేశ్ మన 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 మంగళగిరిలో గాలిపై దూకే పెప్పులి కదరో.
దానికి ఎన్నికల ఎన్నికల ప్రచారంలో తర్వాత దీర్ఘకాల సమస్యలు ఎవరినో చంపేదానికి వెళ్ళాలని అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టారు తల్లి నా పైన, ఎస్సీ ఎస్టీ కేసు పై కూడా పెట్టారు తల్లి నన్ను. ఏమన్నా ఆయన కేసు నా పైన ఇరవై రెండు పెట్టినారబ్బా. రెండు వేల పంతొమ్మిది ముందర పోలీస్ స్టేషన్కి వెళ్ళే తల్లి, ఇప్పుడు ఇక ఆరో ఏడు సార్లు వెళ్ళి అత్తగారి ఇల్లు. అమ్మ నేను చెప్పింది చేయాలి, నియోజకవర్గం అభివృద్ధి చేయాలంటే మీరేం చేయాలి తల్లి? ఏం చేయాలి తల్లి? మీరు మీ ఓట్ ఇక్కడ తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ముందర నిలబడుతున్నాను. నాకు ఓటేసి గెలిపించాలి తల్లి. మిమ్మల్ని కోరేది భారీ మెజారిటీ గెలిపించండి తల్లి, భారీ మెజారిటీ గెలిపించి శాసనసభకు నన్ను పంపించండి. ఎందుకు మెజారిటీ గెలిచేవాడు నేను? ఆ నటన నాకు రాదు తల్లి, ఉందున్నట్టుగా చెప్తా. సో మీకు అందుబాటులో ఉంటా, మీ సమస్యలు నేను పరిష్కరిస్తా. మళ్ళీ ఐదు సంవత్సరాల్లో మీరు అనేక నాయకులు నమ్ముకున్నారు. ఆర్కే గారికి పది సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, చేయలేకపోయారు.
వచ్చే ఎన్నికల్లో మంచి మెజార్టీతో నన్ను ఆశీర్వదించండి, దీవించి గెలిపించండి. తప్పనిసరిగా నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. కుర్రోళ్ళు రికార్డ్ చేశారు, చెల్లమ్మ వీడియో రికార్డ్ చేశారు. ఆనాడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తానని చెప్పలే, అయినా కూడా చేశాను. ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక పంపించాం, ఆరోగ్య రథం పంపించి ఉచితంగా బిల్లలు అందిస్తాం. వెళ్ళొస్తా. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం, జై హింద్.